Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో అయితే మనం ఎక్కువగా ప్రసాదాల్లో పెట్టుకునే కుడుములు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీని అయితే మీరు ఇంట్లో పూజ పెట్టుకున్నప్పుడైతే ట్రై చేయండి, నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కుడుములను అయితే గృహ ప్రవేశాల్లో కూడా ఇస్తారు. ఇంకా ఈ రెసిపీలోకి వెళ్ళిపోదామా అయితే అంతకన్నా ముందుగా అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఒక గ్లాస్ అయితే బియ్యం తీసుకోండి. ఇవైతే నార్మల్ గా షాప్స్ లో కొనే బీపీటీలు అవైతే కాదు, ఇవి వడ్లు బియ్యం. ఈ బియ్యాన్ని అయితే ఒక టూ టు త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకొని ఒక నైట్ అంతా అయితే నానపెట్టుకోండి. చూడండి మనకి బియ్యం ఎలా ఉన్నాయో, నైట్ నానపోసుకొని మార్నింగ్ తీసి చూసేసరికి అయితే ఇలా ఉన్నాయి. ఇప్పుడైతే ఈ బియ్యాన్ని వడకట్టుకుందాం. ఇలా వడకట్టుకునే గిన్నె ఉంటుంది కదా, అందులో అయితే ఈ బియ్యాన్ని అయితే వేసుకొని కొంచెం సేపు అయితే పక్కన పెట్టుకోండి, వాటర్ మొత్తం పోయేంత వరకు. అంటే మరీ ఎక్కువ సేపు అయితే ఉంచుకోకండి, బియ్యం అనేవి ఎక్కువ పొడిగా అవ్వకుండా అయితే కొంచెం తడి తడిగా ఉండాలి. అంటే మనం అరిసెల పిండికి ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అలాగైతే ఉండాలి. పిండి అనేది కొంచెం తడి తడిగా అయితే గాలి తగలకుండా అయితే ఉండాలి. ఇలా నీళ్ళన్నీ అయితే ఇంకిపోయిన తర్వాత తడి తడిగా ఉన్న బియ్యాన్ని అయితే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. మేమైతే తక్కువ క్వాంటిటీలో ఒక గ్లాసే చేస్తున్నాం కాబట్టి ఇలా మిక్సీలో అయితే వేసాం. మీరైతే పిండి మరలో వేపించుకోండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని అయితే మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. మనకి ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత అయితే ఇలా జల్లి గిన్నెలో వేసుకొని అయితే ఈ పిండి మొత్తాన్ని అయితే జల్లించుకోవాలి. మీరు ఒకవేళ పిండి మరలో వేపించుకున్నా సరే మీరు ఇలా జల్లించుకోవాల్సిందే. పిండి అనేది మనకి చాలా మెత్తగా అయితే ఉండాలి, ఎటువంటి పలుకులు లాంటివి అయితే ఉండకూడదు. ఇలా నీట్ గా జల్లించుకున్న తర్వాత అయితే ఇంకా కొంచెం మిగులుతుంది కదా, దాన్ని అయితే మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకొని అయితే మళ్ళీ జల్లించుకోండి. అది జల్లించుకున్న తర్వాత మళ్ళీ మీకు ఇంకా మిగులుతుంది కదా, వీలైతే మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి, లేకుంటే అయితే ముగ్గురాళ్ళు అయితే ప్రిపేర్ చేసుకోండి. ఆ పిండితో అయితే మీరు ముగ్గులో వేసుకునే రంగులు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా ఎలా చేసుకోవాలో అయితే వీడియో అయితే నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. కావాలంటే నేను మీకు ఆ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా ఆ వీడియో కూడా చూసి మీరు కూడా ట్రై చేయండి. అలా ఆ బియ్యం పిండితో చేసిన రంగులతో అయితే మేము ఇంట్లో ముగ్గు కూడా వేసాము, నిజంగా చాలా బాగా అయితే వచ్చింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలాంటి ఖర్చు లేకుండా అయితే ఇంట్లోనే రంగులు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, మీకు చాలా బాగా నచ్చుతుంది. చూడండి పిండిని అయితే మొత్తం ఇలా జల్లించుకున్న తర్వాత అయితే ఈ పిండి మీద ఒక మూత పెట్టి అయితే పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే మనకి పిండి అనేది ఆరిపోకూడదు, తడి తడిగానే ఉండాలి. అప్పుడే మనకి కుడుములు అనేవి మంచిగా వస్తాయి. ఈ కుడుములను అయితే కొంతమంది స్టోర్ బియ్యంతో కూడా చేస్తారు, మీకు కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. మేమైతే వరి బియ్యంతోనే చేసాము, మేము ఎప్పుడు రేషన్ బియ్యంతో అయితే ట్రై చేయలేదు. ఏ బియ్యంతో చేసినా కానీ ప్రొసీజర్ మాత్రం సేమ్ ఉంటుంది, మీరైతే కావాలంటే ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యం పిండిలోకి అయితే మనం ఒక మిశ్రమాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం అయితే మిక్సీ జార్ లో ఒక మూడు నుంచి నాలుగు యాలుక్కాయలు వేసుకొని కొంచెం కొబ్బరిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలాగైతే గ్రైండ్ చేసుకోవాలి. బెల్లాన్ని కూడా ఇలా మెత్తగా దంచుకొని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక చిన్న కప్పులో అయితే ఒక two to three tablespoons బియ్యం పిండిని తీసి అయితే పక్కన పెట్టుకోండి.
మనం ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి పొడి మిశ్రమాన్ని అయితే బియ్యం పిండిలో అయితే వేసుకోండి. తర్వాత అయితే మనం ముందుగా దంచి పెట్టుకున్న బెల్లాన్ని అయితే ఈ మిశ్రమంలో వేసుకొని అయితే మొత్తం అయితే మిక్స్ అయ్యేలాగా అయితే కలుపుతూ ఉండండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అయితే ఇందులో వేసుకోవడానికి అయితే మనం పొరటును అయితే ప్రిపేర్ చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అయితే వాటర్ అయితే పోసుకోండి. అంటే మీరు పిండి తీసుకునే క్వాంటిటీని బట్టి అయితే వాటర్ అయితే తీసుకోండి. మేమైతే వన్ గ్లాస్ బియ్యానికి అయితే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఆ వాటర్ అయితే బాగా తెరలనివ్వండి. మనం ఈ కుడుములు ప్రిపేర్ చేసుకోవడానికి అయితే మనకి రావి ఆకులు అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ రావి ఆకులను అయితే నీట్ గా వాష్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఇలా తెరులుతున్న నీళ్ళలో అయితే మనం ముందుగా తీసి పెట్టుకున్న బియ్యం పిండిని అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ అయితే కలుపుతూ ఉండండి. వీటిని అయితే ఉండలు కట్టనీయకుండా అయితే తిప్పుకోండి. ఒకవేళ ఉండలు కట్టినా కానీ ఏం పర్లేదు, ఆ ఉండలు అయితే పడనీయకుండా ఆ పొరటునైతే పోసుకోవచ్చు. ఇలాగైతే దగ్గరగా అయ్యేంత వరకు అయితే ఈ పొరటునైతే బాయిల్ చేసుకోండి. నాకైతే ఈ పొరటు అంటే ఏంటో తెలీదు. ఈ రెసిపీ అయితే మా మమ్మీ ప్రిపేర్ చేస్తుంది. ఈ రెసిపీని అయితే మా మమ్మీనే ప్రిపేర్ చేస్తానంది. సో అందుకనైతే నేను వీడియో షూట్ చేస్తున్నా. ఈ కుడుముల రెసిపీలోకి అయితే ఈ పొరటు అనేది చాలా ఇంపార్టెంట్ అంట. కుడుములు మరీ గట్టిగా కాకుండా జిగురు జిగురుగా రావడానికి అయితే బాగా మంచిగా హెల్ప్ అవుతుందంట. మీకు ఆ కన్సిస్టెన్సీ క్లిప్ అయితే లాస్ట్ లో యాడ్ చేస్తాను, చూడండి. ఈ కుడుముల రెసిపీ అయితే నిజంగా చాలా సింపుల్ గా ఉంటుంది చేయడానికి. కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి అయితే చేయండి. కొన్ని టిప్స్ యూస్ చేస్తేనే ఈ రెసిపీ అనేది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవుతుంది, లేకుంటే మాత్రం పక్కా ఫ్లాప్ అవుతుంది. I think ఈ రెసిపీ ఫ్లాప్ అయ్యేది ఎక్కడంటే ఈ పిండి కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, అక్కడైతే చాలా మందికి ఫ్లాప్ అవ్వచ్చు. సో జాగ్రత్తగా మేము చెప్పే ప్రతి ఒక్క టిప్ అయితే పాటిస్తూ అయితే రెసిపీని చేయండి. మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పొరటునైతే ఈ మిశ్రమంలో వేసైతే మొత్తం అయితే కలుపుతూ ఉండండి. ఈ పొరటునైతే వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి, లేకుంటే మాత్రం గట్టిగా అయిపోతుంది. ఆ పొరటునైతే మొత్తం ఒకేసారిగా వేసుకోకుండా అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ అయితే కలపండి. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి ముద్ద చుట్టుకుంటే ముద్దలాగా ఉంటుంది కదా, సేమ్ అలా కన్సిస్టెన్సీ అయితే రావాలి, జారుగా అయితే ఉండకూడదు. మీకేమైనా జారుగా అవితేమో అని డౌట్ వస్తే మాత్రం మీరు ముందుగానే బియ్యం పిండిని అనేది కొంచెం పక్కన తీసి పెట్టుకోండి. ఒకవేళ జారుగా అయితే దాన్ని అయితే కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ రావి ఆకులకైతే తొడియాలు అలాగే చివర్లో ఉన్నదైతే కట్ చేసుకోండి. ఇప్పుడైతే కుడుములు చేసుకోవడానికి అయితే ఒక పాత్ర తీసుకొని అందులో అయితే కొంచెం వాటర్ పోసుకొని అయితే పక్కన పెట్టేసుకొని ఇలా రావి ఆకుల మీద అయితే ఇలా ముద్దలాగా పెట్టేసుకొని అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోండి మొత్తం. ఈ ఆకుకైతే మీరు కావాలంటే నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు. మేమైతే ఎటువంటి నెయ్యి నూనె అయితే ఏం అప్లై చేయలేదు. జీరో ఫ్యాట్ కుడుములు. ఆకు మీద నెయ్యి అప్లై చేయకపోతే ఉడికిన తర్వాత కుడుములు రావనుకుంటారేమో, తప్పకుండా వస్తాయి. ఈ విధంగా అయితే రావి ఆకుల మీద అయితే అన్ని కుడుములను అయితే ప్రిపేర్ చేసుకొని ఇలా ప్లేట్ లోకి అయితే నీట్ గా సర్ది పెట్టుకోండి. మీకు కావాలంటే ఈ పాత్రలోనే కాదు ఇడ్లీ పాత్రలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని అయితే మీరు ఈ షేప్ లోనే కాదు ఉండ్రాలు షేప్ లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మాకైతే ఇలా తింటమే ఇష్టం, సో అందుకని మేమైతే ఈ షేప్ లోనే ప్రిపేర్ చేసుకున్నాం. ఇలా ప్రిపేర్ చేసుకున్న కుడుములన్నిటిని అయితే ఒక పాత్రలో పెట్టేసి అయితే బాయిల్ చేసుకోండి. ఇవి బాయిల్ అవ్వడానికి అయితే మాకు ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. మీరైతే చెక్ చేసుకోండి ఒకసారి.
అంటే బాయిల్ అయిందా లేదా అని అయితే ఒకసారి అయితే మూత తీసుకొని అలా చూసుకుంటూ ఉండండి. వాటర్ కూడా సరిపోయాయో లేదో అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. చూడండి, మనకి కుడుములు అయితే ఆకు నుంచి ఎలా సపరేట్ అయ్యాయో నీట్ గా ఎటువంటి విరుగుడ్లు లేకుండా. కొంతమంది అయితే విరిగిపోకుండా రావడానికి అయితే నెయ్యిని అప్లై చేస్తారు, కానీ మనం ఎటువంటి నెయ్యిలు అయితే అప్లై చేయలేదు. చూడండి, మనకి అన్ని కుడుములు అయితే చక్కగా వచ్చేసాయి. ఈ కుడుములు అయితే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఎందుకంటే మనం ఇందులో అయితే నేచర్ కి సంబంధించిన రావి చెట్టు ఆకులు అయితే ఇవి ప్రిపేర్ చేసాం కదా. ఇందులో ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ అయితే మనకి హెల్త్ కి చాలా మంచిది. అలాగే ఇందులో ఎండు కొబ్బరి అయినా సరే పచ్చి కొబ్బరి అయినా సరే ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇంత మంచి రెసిపీ నేను మీకు షేర్ చేశాను కదా, మరి ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ కి అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching.